హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వీడియోలో స్పెషల్గా గుత్తి వంకాయ వేపుడు రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. సాంబార్లోకి ఇంకా చారులోకి కాంబినేషన్గా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ముందుగా మనం వంకాయల్ని నీట్గా కడిగి ఇలా చూపించిన విధంగా సైడ్స్కి కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేయాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు గుత్తి వంకాయల్ని తీసుకున్నాను. తరువాత మసాలా తయారు చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులో హాఫ్ పావు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు, శనగపప్పు ఇంకా మినప్పప్పు యాడ్ చేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇక్కడ నేను పల్లీలు 4 టేబుల్ స్పూన్ల వరకు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అవి కొద్దిగా వేగాక ధనియాలు, ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఇక్కడ నేను ధనియాలు 2 టేబుల్ స్పూన్ల వరకు ఇంకా ఎండుమిర్చిని 6 నుంచి 7 వరకు తీసుకున్నాను. అవి కొద్దిగా వేగాక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 నుంచి 7 వరకు వెల్లుల్లి, అలాగే 4 చిన్న ముక్కల ఎండు కొబ్బరిని తీసుకున్నాను. మీకు కొబ్బరి లేకపోతే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కొద్దిగా వేగాక లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ పౌడర్తో స్టఫ్ చేసుకోవాలి. మిగిలిన పౌడర్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు అదే కడాయిలో 3 పావుల ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక కొద్దిగా కరివేపాకుని యాడ్ చేయండి. కరివేపాకు కొద్దిగా వేగాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకోవాలి.
వంకాయలు కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఉంచాలి. తర్వాత మిగిలిన పౌడర్ని యాడ్ చేసుకోవాలి. 3 నుంచి 4 నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఈజీగా ఇంకా క్విక్గా ఈ రెసిపీని చేసేయచ్చు. ఈ రెసిపీ ఒక్కసారి ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.